హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. Saibaba గుడిలో ప్రతి గురువారం హారతి టైంకి అయితే నేను వెళ్తానండి. ఈరోజు గుడికి వెళ్ళానన్నమాట హారతి టైంకి. ఇక్కడ చూడండి పంతులు వారు ఎలా హారతిస్తున్నారో, చాలా చాలా బాగా చేస్తారండి. అక్కడ స్వామివారికి వస్త్రము శారీ కప్పేశారనమాట. అంటే మనము శారీ కావాలన్నా లేకపోతే ఏదైనా ఇంకా క్లాత్ కావాలన్నా తీసుకుపోయి దేవుడికి వస్త్రాలు ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చంట అండి. అయితే అలాగా మంచిగా అలంకరిస్తారనమాట మనం ఇచ్చిన వస్త్రాలు. అంటే నాకు స్వామివారు నిన్ననే చెప్పారనమాట. చూడండి ఎంత బాగున్నారో స్వామివారు. ఎంతైనా గురువారం కదా అండి, ఆ అలంకరణ వేరే ఉంటుందన్నమాట, చూడటానికి బాగుంటుంది. స్వామివారికి హారతి అయిపోయిన తర్వాత ఇక్కడ పంతుల వారు అన్నదానంకి ఈరోజు మనీ ఇచ్చిన వారు, లేకపోతే సంవత్సరం పొడుగునా మనీ ఇచ్చి ఉంటారండి దాతలు. అంటే నిత్య పూజలు ఉన్న వాళ్ళు అలా ఇచ్చి ఉంటారన్నమాట. అయితే అలాంటి వాళ్ళటి గోత్రనామాలు అవి చదువుతూ ఉంటారు. కానీ ఎవరైనా సరే అన్నదానము గుడిలో అయినా సరే, రోడ్డు సైడ్ వాళ్ళకైనా సరే ఎక్కడైనా చెయ్యండి ఫ్రెండ్స్. అన్నదానము అంటే అన్ని దానములోకెల్లా చాలా గొప్పది అన్నమాట. అన్నదానంకు మించినది ఇంకేది ఉండదు కాబట్టి అన్నదానం చెయ్యండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. అందరు ఇలా క్యూ లైన్లో నిలబడి ఒకరి తర్వాత ఒకరైతే భోజనానికి లైన్లో రావాలండి. నేను ఒక సైడ్ నించోనంటే ఇక్కడ ఒక అంకుల్ నన్ను పిలిచి ఏమ్మా వచ్చేసేయండి అన్నారు. అంటే నేను క్యూలో వెళ్ళాను, కాకపోతే వీడియో ఏమైనా తీసుకోవాలంటే తీసుకోమన్నారు. ఈయనే ప్రెసిడెంట్ అంకుల్. అయితే ఇంకా నేను తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ గుడిలో ప్రతి గురువారం భోజనం చాలామందికి పెడతారండి. మంచి మంచి టేస్టీ భోజనం పెడతారనమాట. అన్నదానము అలా ఇలా కాదు, చాలా బాగుంటుంది. స్కూల్ టీచర్స్ కానీ, ఇంకెవరైనా షాపులలో వర్కర్స్ కానీ, నిరుపేదలు ఎవరైనా ఇంకా చాలామంది వస్తారండి. ఎవరినైనా బాగా మంచిగా రిసీవ్ చేసుకొని అన్నదాన కార్యక్రమం అయితే దిగ్విజయంగా జరిపిస్తారన్నమాట ఈ సాయిబాబా గుడిలో. అన్నదానానికి క్యూలో వెళ్ళేటప్పుడు వృద్ధులు కానీ చంటి బిడ్డ తల్లులు కానీ ఎవరైనా ఉంటే ఇక్కడ నించున్నారు చూడండి, ఈయన ప్రెసిడెంట్ అంకుల్ గారు అనమాట. అలాంటి వాళ్ళను ఏ క్యూలో లేకోకుండా డైరెక్ట్గా పంపిస్తారండి. అంటే ఈయన వాళ్ళకి అంత బాగా రెస్పెక్ట్ ఇస్తారనమాట. అందరూ ఒకేలాగా చాలాసేపు నిలబడలేరు కదా అండి, అందుకు కాబట్టి అర్థం చేసుకొని పంపిస్తారు. కానీ ఇక్కడ మాత్రం కంట్రోల్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి, లేదంటే ఒకరి మీద ఒకరు పడి తోచుకుంటూ ఉంటారనమాట. సో అంకుల్ అయితే బాగా అందరినీ కంట్రోల్లో పెడతారనమాట ఇక్కడ భోజనం దగ్గర. ఇక్కడ వచ్చేసి ప్లేట్ తీసుకొని ఫస్ట్ నైవేద్యం పెడతారండి. ఫస్ట్ ఒకటి ప్లాస్టిక్ కవర్ వేసేసి ప్లేట్లో నీట్గా, మళ్ళీ తర్వాత నైవేద్యం పెడతారనమాట. మళ్ళీ లెమన్ రైస్ మళ్ళీ తర్వాత వచ్చేసి వంకాయ కర్రీ. ఇక్కడైతే అండి ప్లేట్స్ కానీ ఏదైనా చాలా నీట్గా ఉంటుందండి ఫుడ్ విషయం కానీ. టెంపుల్లో ఎక్కడైనా సరే అక్కడంతా వాతావరణం నీట్గా ఉంచుతారనమాట. ఇక్కడ అంకుల్ గారు అనమాట. చూడండి, ఆయన ఎక్కడైనా సరే అలా ఇలా ఉన్నా ఒప్పుకోరు, చాలా నీట్గా ఉండాలి, అంత పద్ధతిగా ఉండాలి అంటారనమాట అంకుల్. చూడండి ఎంత అవసరమో ఫుడ్ అంత పెడతారండి. మళ్ళీ సెకండ్ టైం వచ్చినా కానీ ఎందుకు వచ్చారు అన్నట్టు చూడకోకుండా బాగా రెస్పెక్ట్ ఇచ్చి, అమ్మ మీకు ఎంత కావాలో అంత తినండి, అన్నం అయితే వేస్ట్ చెయ్యొద్దని చెప్తారు. ఇక్కడ రకరకాల ఫుడ్ పెడతారండి, వెజిటేబుల్ పలావు అవి ఇవి చాలా టేస్టీ టేస్టీ ఫుడ్ పెడతారు. ఇక్కడ వచ్చేసి కళ్యాణ మండపం అన్నమాట. లోపలే ఏదైనా మ్యారేజ్ టైంలో అలాగా అక్కడంతా డెకరేషన్ చేసి బాగా చేస్తారనమాట. భోజనం పెట్టేటప్పుడు రెండు రకాలుగా ఉంటారండి. ఒక సైడ్ వచ్చేసి లెమన్ రైస్ వంకాయ కర్రీ, అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ curd rice and lemon pickle అలాగే బనానా కూడా ఇస్తారండి. ఇంకా ఈ పక్కన వచ్చేసి ఎవరైనా భక్తులు ప్రసాదాలు తెచ్చింటారు కదా ఇంటి దగ్గర నుంచి, వాళ్ళు కూడా పెడతా ఉంటారన్నమాట. అంటే బయట అక్కడిక్కడ పెడితే అంతా గుంపు గుంపుగా ఉంటారనేసి ఇలా అయితే క్యూ లైన్ బాగుంటుందనేసి అందరినీ ఇలాగే క్యూ లైన్లో రమ్మని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరికి పెట్టేస్తారనమాట. చూడండి ఎంత పెద్ద క్యూనో, చాలామంది ఉంటారు. ఇక్కడ వచ్చేసి పెట్టించుకున్న వాళ్ళు బయట వచ్చి తింటూ ఉంటారన్నమాట సాయిబాబా గుడిలో. ఇంకా పక్కనే హ్యాండ్ వాషింగ్ అంతా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే friends please like, comment and subscribe చేయండి. ఓం సాయిరామ్.